Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, దానియేలుకు పెట్టబడిన పేరు ఏమిటి? Option A Hananiah, option B Shadrach, option C Meshach, option D బెల్తెషాజరు. సరైన జవాబు బెల్తెషాజరు. నపుంసకల అధిపతి దానియేలుకు బెల్తెషాజరు అనియు, హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. ఇది దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనం. Have a nice day.